Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గ కార్వేటి నగర్ మండలం కేంద్రంలో టిడిపి జయహో బీసీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ థామస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 4.5 సంవత్సర కాలంలో వైసీపీ ప్రభుత్వం పరిపాలనలో బీసీ సామాజిక వర్గానికి, రాష్ట్ర ప్రజలకు ఈ వైసీపీ ప్రభుత్వం ఏమీ చేయలేదని విమర్శించారు. బీసీలు అభివృద్ధి చెందాలంటే టీడీపీ అధికారంలోకి రావాలని అన్నారు. అంతకుముందు వేణుగోపాలస్వామి ఆలయం నుండి ముస్లిం కళ్యాణ మండపం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు రవిప్రకాష్, జిల్లా పార్లమెంట్ కార్యదర్శి కోదండ యాదవ్, రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షులు షణ్ముఖం రెడ్డి, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు శ్రీధర్ యాదవ్, నియోజకవర్గం బీసీసీఎల్ అధ్యక్షులు రవి యాదవ్, మండల అధ్యక్షులు చంగల్రాయ్ యాదవ్, జనార్దన్ రాజు, రాజేందర్ రెడ్డి, హేమంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నియోజకవర్గానికి ఒక మగాడు వచ్చాడు, థామస్ గారని ఒప్పుకున్నాడు ఆయన. ఎందుకంటే ఇటీవల చూసాం, ఆయన వెంటనే ఎన్నికలు అయిపోతానే చెన్నై వెళ్ళిపోతాడని ఆ స్థాయిలో భయం పుట్టుకుంది ఆయనకు. లిక్కర్ స్కామ్ లో మొట్టమొదటిగా జైలుకి వెళ్ళేది ఈ జీడీనెల్లూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఉన్న 5 ఏళ్ళు ఉన్నటువంటి నారాయణ స్వామి గారు. ఆయన ఒప్పుకున్నాడు. ఆయన వయసు దాదాపు 60 దాటింది. అతనిని 70 అంటున్నారు. అతని భాష, అతను మాట్లాడే విధానము చూస్తే సన్నాసి, దద్దమ్మ, సవట ఎమ్మెల్యేని తిట్టాలని ఉంది, కానీ తిట్టలేము. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మనకు సంస్కారం నేర్పించారు. కాబట్టి నీ భాష జాగ్రత్త నారాయణ స్వామి గారు. జీడీ నెల్లూరు నియోజకవర్గం మీ అయ్య జాగీరో లేకపోతే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి జాగీరో కాదు.
నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయితే ఆ చంద్రబాబు నాయుడుకి నచ్చిన నాయకుడు డాక్టర్ థామస్. పని చేస్తే సేవకుడు, పని చేయించేవాడు పాలకుడు, పని చేస్తూ పని చేయించేవాడే డాక్టర్ థామస్. సోదరులారా, ఒకటి గుర్తు పెట్టుకోండి, విలువ కట్టలేనిది ప్రపంచంలో కోహినూరు వజ్రం, భారత్లో తాజ్మహల్, ఆంధ్రాలో అమరావతి, గంగాధర్ నెల్లూరులో డాక్టర్ థామస్.
సంపదను సృష్టించేవాడు చంద్రబాబు నాయుడు అయితే మీ జీడి నెల్లూరుని అభివృద్ధి పరిచేవాడే డాక్టర్ థామస్. గుర్తుపెట్టుకోండి, నాయకుడికి తోలు ఒలిచి చెప్పులు కుట్టేవాడు మీకు కావాలా? అనునిత్యం మీ ప్రజల గుండెల్లో ఉంటూ ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే నాయకుడు డాక్టర్ థామస్ కావాలో మీరు నిర్ణయించుకోండి. తమ నాయకుడు బొమ్మను తన బొటన వేలు ఉంగరంలో వేసుకునే నాయకుడు కావాలో, మిమ్మల్ని తమ గుండెల్లో పెట్టుకొని ఆరాధ్య దైవంగా చూసే నాయకుడు థామస్ కావాలో ఒకసారి గుర్తు పెట్టుకోండి. మీ అందరికీ తెలుసు సోదరులారా, ఈరోజు మనం వచ్చాం, జయహో బీసీ కార్యక్రమానికి వచ్చాం. మీ అందరికీ తెలుసు జయహో బీసీ కార్యక్రమం పెద్ద అని చెప్పాడు, 2 నిమిషాలు మాట్లాడండి అని. మేమేమి శోభన్ బాబులు కాదు, బాగా మాట్లాడే చంద్రబాబు నాయుడు కాదు, మా మాటలు వినే అంత ఓపిక లేదు. కానీ ఎవరి కోసం వచ్చారో తెలుసు, అదే థామస్ గారి కోసం వచ్చారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఒక్క నిమిషం టైం ఇస్తే.
కూతుర్లకి బంగ్లాలు కట్టించి మీ కూతుర్లకి స్విమ్మింగ్ పూల్ కట్టించడానికి నేను రాలేదు. నేను రాజకీయానికి వచ్చింది మా పిల్లల భవిష్యత్తు చూసుకోవడానికి. మా చదువుకొని మా పిల్లోడు పెయింటింగ్ జాబ్ చేస్తున్నాడు, బీటెక్ చేసి పెయింటింగ్ జాబ్ చేస్తున్నాడు, ఎంటెక్ చేసి షేర్ ఆటో చేస్తున్నాడు, అదేవిధంగా బిఎల్ ఎంఎల్ చేసి బోండాలు బజ్జీలు అమ్ముకున్నాడు. వీళ్ళ కోసమే నేను వచ్చానని చెప్పేసి నారాయణ స్వామిని హెచ్చరిస్తున్నాను. మర్యాదగా మాట్లాడు, పద్ధతిగా ఉంటే పద్ధతిగా ఉంటుంది. నువ్వు అదుపు తప్పినావంటే నేను కూడా అదుపు తప్పుతానని చెప్పేసి నీకు హెచ్చరిస్తున్నాను నారాయణ స్వామి. మళ్ళా ఏం చెప్తున్నావు? నేను చెన్నైకి అడగ తినదానికి పోయినంట. నువ్వు అడగ తింటున్నావా నేను అడుగుతుంటున్నావా ప్రజలకు తెలుసు. నేను ఒక నోబెల్ ప్రొఫెషన్లో ఉన్నాను. నేను చేసే జాబ్ ఒక నోబెల్ ప్రొఫెషన్. పిల్లలు లేదంటే దేవుడే ఇవ్వగలడు. ఆ పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టించేవాడు నేను ఒక మరో దేవుడు అని చెప్పేసి ఒక దేవుణ్ణి బిడ్డగా నేను ఈ ట్రీట్మెంట్ చేస్తున్నానని చెప్పేసి మీ అందరికీ తెలుసు. మన నియోజకవర్గంలో సుమారుగా 10,000 మందికి నేను పిల్లలు పుట్టించున్నాను. నాకు ఓన్ బిజినెస్ ఉంది. నేను ఇప్పుడు రాజకీయం లేదనుకుంటే కూడా బ్రహ్మాండంగా కూర్చొని రాజులాగా బతకగలను. నువ్వు రాజకీయం లేదంటే నువ్వు చెట్టు కింద అడక్కు తినాలి, నేను కాదు అడక్కు తినేది, నువ్వే అడక్కు తినాలి. ఎందుకంటే నీకు వేరే ఏం రాదు, రాజకీయం మాత్రమే వచ్చు, వేరే ఏమి నీకు రాదు. నాకు అది కాదు, నాకు రాజకీయం వచ్చు, నాకు డెవలప్మెంట్ వచ్చు, ప్రజల్ని ఎలా ముందుకు తీసుకుపోవాలొచ్చు, ప్రజలకి ఏమిస్తే బాగుంటుందని తెచ్చు, అదేవిధంగా యూత్ కూడా ఏం కావాలని నాకు వచ్చు అని చెప్పేసి ఈ నారాయణ స్వామిని హెచ్చరిస్తున్నాను. నీలాగా పనికి మన రాజకీయం చేయడానికి నేను రాలా.
రెడ్లు చాలా మంచోళ్ళు, వాళ్ళ పైన చిచ్చులు పెట్టి వాళ్ళని గ్రూపులుగా చేసి అందులో లబ్ధి పొందే పనికి మాలిన ఎమ్మెల్యే ఎవరంటే అది నువ్వే అని చెప్పేసి మీకు హెచ్చరిస్తున్నాను. నేను ఆల్రెడీ చెప్పాను, నాకైతే రాజకీయం రాదు, నేను రాజకీయం చేయడానికి రాలేదు. నేను ఇక్కడికి వచ్చింది ఈ జీడినెల్లూరు నియోజకవర్గాన్ని డెవలప్ చేశాను వచ్చాను. కానీ ఇందులో ఉండే కొంత ముసలి నక్కలు, దొంగలు, అదేవిధంగా రాజకీయంతోనే లబ్ధి పొంది ఇంతవరకు రాజకీయంలో బతికిన ఒక పనికి మాలిన దొంగలు, పనికి మాలిన ఎమ్మెల్యేలు ఇందులో నన్ను ఇబ్బంది పెట్టించాలని చూస్తున్నారు. దీనికైతే తగ్గే ప్రసక్తే లేదు. జీడినెల్లూరు గడ్డ పైన తెలుగుదేశం జెండా ఎగరేయకుండా నిద్రపోయే ప్రసక్తే లేదని మీకు చెప్తున్నాను. వాడు ఎవడొచ్చినా సరే తగ్గే ప్రసక్తే లేదు. నిజంగా దమ్ము ధైర్యం ఉంటే డైరెక్ట్ గా వచ్చి నాతో కలువు, నాతో రా, కూర్చో, డిస్కస్ చేస్తాము. నీకెంత నాలెడ్జ్ ఉంది, నాకెంత నాలెడ్జ్ ఉంది తెలుసుకుంటాము. నువ్వేం చెప్తున్నావంటే ఒక పనికి మాలిన ముఖ్యమంత్రి నువ్వు, ఒక పనికి మాలిన డిప్యూటీ సీఎం నువ్వు. నువ్వేం చెప్తున్నావంటే నేను అనుకుంటే థామస్ అనేవాడు జీడి నెల్లూరులోనే తిరగలేడు అంటున్నాడు. నేను ఈ అల్లాగుంటలో పుట్టిన మగాడు, దమ్ముంటే ఆపు చూద్దాం. నువ్వు నిజంగా నీకు దమ్ముంటే ఆపు. నువ్వేం చెప్తున్నావంటే నేను చెన్నైకి పోయి అడక తిన్నానంటున్నావు. నేను కాదు అడక తినేది, ప్రపంచమే మెచ్చిన నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు. అయితే చంద్రబాబు నాయుడు గారు మెచ్చిన ఒకే ఒక నాయకుడు ముద్దు బిడ్డ ఈ థామస్ అని చెప్పేసి మీకు హెచ్చరిస్తున్నాను.